First of all, <clears throat> my soulmate, my friend, my partner, my everything. Love you darling. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అంటే సిన్సియర్గా ఒక హానెస్ట్గా ఒక సినిమాని కష్టపడితే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని. అంటే మేమిద్దరం దగ్గర దగ్గర 2001 నుంచి ఫ్రెండ్స్, నేను ఎస్కేఎన్, బన్నీవాసు, వంశీ అందరం 25 ఇయర్స్ అయింది. అలానే మేము సెలబ్రేట్ చేసుకుంటే అక్కడితో ఆగిపోద్దని దిష్టి తగిలి చెయ్యం. అంటే మా జర్నీ అని కాదు, అంటే తను ఇదివరకు అంతా మీకు ఇప్పుడు ఎస్కేఎన్ ఎట్లా తెలుస్తున్నాడు, కానీ మా ప్రతి సినిమా ఆడటానికి కారణం బిహైండ్ ఎస్కేఎన్నే ఉండేవాడు. ఎందుకనంటే నేను ఈ రోజుల్లో తీసిన నన్ను వెనకాల ఉండి ఎంకరేజ్ చేసింది ఎస్కేఎన్, శ్రేయస్ శ్రీనివాసు. వాళ్ళిద్దరూ లేకపోతే ఈ రోజుల్లో లేదు, నేను లేని రోజు. అంత అంటే గొప్ప ఫ్రెండ్స్ ఉంటే డెఫినెట్గా మంచి సినిమాలు ఎప్పుడు ఒక మంచి టాలెంట్ ఉన్న వ్యక్తులు వస్తుంటారు. ఇవాళ నా మీడియా ఫ్రెండ్స్ అందరూ నన్ను చూసిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మావాడు ఇక్కడ ఉన్నాడు, అందరూ నాగేంద్ర గారు కానీ అందరూ, శివ, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు. అంటే ఈరోజు నేనేదో బ్యూటీ ఫంక్షన్ జరుగుతున్నట్లేదు, ఇది ఒక ఎమోషనల్ గా టర్న్ అయిపోయింది ఇక్కడ. ఈ సినిమాకి ఏంటంటే ఫస్ట్ 2 years back Vinayaka Chavithi రోజు నాకు సుబ్బు నాకు మంచి ఫ్రెండు, అయితే ఎప్పుడు గ్రూప్లో మాట్లాడుతూ ఉండేవాడు, ఎప్పుడు ఒక కథ చెప్తూ ఉండేవాడు. కథ ఆయన క్రైమ్ స్టోరీలు చెప్తూ ఉండేవాడు. కాబట్టి ఎప్పుడు నాకు చెప్పినప్పుడల్లా మీ దగ్గర ఈ పాయింట్ ఉందండి, ఆ పాయింట్ అల్లండి, ఆ పాయింట్ అయితే కనుక నా దగ్గరికి రండి అనేవాడిని. అదే కథ ఈయన చేసి తీసుకొచ్చాడు. చెప్పిన తర్వాత అదే రోజు అన్న, ఈ సినిమా నేను ఎక్కిస్తున్నా, మీరు వెళ్ళిపోండి అన్న. అసలు సుబ్బుతో సినిమా ఏంటి, సుబ్బు కథ ఎక్కించడం ఏంటని మా గ్రూప్లో ఫ్రెండ్సే చాలామంది యాక్చువల్గా అసలు సుబ్బు కథ చేయటమే రాదని చాలామంది, ఎందుకంటే సుబ్బు అలాంటి కంటెంట్ ఇచ్చేవాడు, అందువల్ల సుబ్బుని ఎవరు నమ్మేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆయన మాటలు కానీ ఆయన చేతలు వేరు, ఆయన మనసు వేరు. ఈయన చేతల్లోనేమో ఒక క్యారెక్టర్ ఉండేది, లోపలేమో ఇంకో క్యారెక్టర్ ఉండేది. ఆ క్యారెక్టర్ నాకు కనపడేది, మిగిలిన వాళ్ళు ఎవరికి కనపడే కాదు. అంటే ఆయన చూస్తేనేమో లారీ డ్రైవర్ లాగా ఉండేవాడు, అంత సాఫ్ట్ క్యారెక్టర్ కథ ఎలా వేసేవాడు ఈయన, ఇంత బ్యూటీ అని ఎలా రాస్తాడు ఇతను, కోకిల అనే టైటిల్ పెట్టి ఆయన ఆహార్యంకి దానికి సంబంధం లేదేంటి అనుకునేవాళ్ళు. నిజంగా అంటే మా ఎస్కే అని చెప్పినట్టు యాక్చువల్గా బుక్ కవర్ చూసి ఈ చెప్పలేమన్నట్టు ఆయన మనసులో నిజంగా చాలా సాఫ్ట్ పర్సనే ఉన్నాడు. వాళ్ళ వైఫ్కిను పిల్లలకి తెలుసు. తర్వాత.